Telangana రాష్ట్రంలో ఈ రోజు రేపు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు చెప్తున్నారు. ఈ వర్షాలు భారీ నుంచి అత్యంత భారీగా కురిసేటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్క జిల్లాలో ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. అసలు ఆ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో నార్మల్ గా వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది అనే దాన్ని ఒకసారి ఆ పరిశీలిద్దాం. మనం చూస్తే ఆ రెండు రోజులకు ఈ రోజు రేపు కూడా భారీ అత్యంత భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని అలర్ట్ జారీ చేశారు. మనం చూడొచ్చు హైదరాబాద్ సంబంధించి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి రెయిన్ఫాల్ వార్నింగ్ ఈ రోజు దీనిని విడుదల చేశారు. ఈ రోజు అదేవిధంగా రేపటికి సంబంధించి రెండు రోజుల పాటు ఉండేటువంటి అంశాలను నేను ఒకసారి మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మనం చూస్తున్న ఈ రెడ్ వార్నింగ్, రెడ్ కలర్ లో ఉండేటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో అన్నింటిలో కూడా అత్యంత భారీ వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది. ఈ జిల్లాల పరిధిలో వర్షం వచ్చినప్పుడు ఒక గంట వ్యవధిలోనే ఏడు ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇరవై నాలుగు గంటల పాటు ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంటే మాత్రం చాలా విపరీతమైనటువంటి వరద ఆయా జిల్లాల్లో పోటెత్తేటువంటి అవకాశం ఉంది. వాగులు వంకలు పారేటువంటి అవకాశం ఉంది. చెరువులలోకి భారీగా వరద నీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిటీలలో మనం చూస్తే ఆ హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఇవి చూస్తే యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ జిల్లాలు హైదరాబాద్ చుట్టుముట్టు ఉండేటువంటి అన్ని జిల్లాల పరిధిలో కూడా ఆ రెడ్ అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితి, కేవలం రంగారెడ్డి మినహాయిస్తే. దాంతో ఇక్కడ హెవీగా వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతో ఇప్పటికే హైదరాబాద్ లో ఉండేటువంటి ఇటు ఆ పటాన్ చెరువు కానీ అదే విధంగా ఇటు చేర్లింగంపల్లి, కూకట్పల్లి జోన్లకు సంబంధించి ఆ జోన్ల పరిధిలో రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. అక్కడ వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. దాంతో అక్కడ భారీగా రోడ్లపైన నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తే వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్ మేడ్చల్ మల్కాజ్గిరి, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, అదేవిధంగా సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాలు మనం చూస్తున్నటువంటి ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఈ బెల్ట్ లో అంతా కూడా హెవీ రెయిన్ఫాల్ నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటే ఇక ఇది చాలా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. చాలా తప్పనిసరిగా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ అథారిటీస్, ఇటు ప్రభుత్వ వర్గాలు అదేవిధంగా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ కేంద్ర నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా దానికి సంబంధించి రంగారెడ్డి, నల్గొండ, ఆ తర్వాత మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కామారెడ్డితో పాటు ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల్ ఈ జిల్లాల్లో కూడా చాలా హెవీగా రెయిన్స్ పడేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ కూడా మనం చూస్తే ప్రధానంగా ఈ జిల్లాల పరిధిలో కూడా చాలా హెవీగా రెయిన్స్ వస్తాయి. దాంతో మనం చూస్తే ఇక్కడ ఆ ఐదు సెంటీమీటర్ల నుంచి ఏడు ఏడు సెంటీమీటర్ల వరకు కూడా భారీ వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది ఒక గంట వ్యవధిలో. మనం మిగతా ప్రాంతాలకు చూస్తే, మిగతా జిల్లాలను చూస్తే నిర్మల్, అదేవిధంగా నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ ఉండేటువంటి మహబూబ్ నగర్, అదేవిధంగా నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు ఈ జిల్లాల పరిధిలో మనం చూస్తుంటే గద్వాల ఈ ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించి గత నెలలో యాభై శాతం ఎక్సెస్ వర్షం పడింది గత నెలలో. ఈసారి కూడా అదే విధమైనటువంటి వర్షాలు ఈ జిల్లా పరిధిలో పడుతున్నటువంటి ఈ జిల్లాల పరిధిలో పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా ఈ రోజు మాత్రం చాలా హెవీ రెయిన్స్ మనం ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా చూడొచ్చు. రేపటికి చూస్తే రేపు కూడా అదే విధంగా పరిస్థితి ఉంది. కాకపోతే కొన్ని జిల్లాలకు ఆ రెడ్ అలర్ట్ పరిమితమైంది. అందులో మనం చూస్తే మెదక్, సంగారెడ్డి, అదేవిధంగా వికారాబాద్. మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోకి చూస్తే ఇక్కడ ఉండేటువంటి సంగారెడ్డిలో కొన్ని ప్రాంతాలు కూడా జిహెచ్ఎంసీలోకి వస్తాయి కాబట్టి జిహెచ్ఎంసీ పరిధిలో కూడా భారీగా వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది. ఇక మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి అక్కడ మనం చూస్తే ఆరెంజ్ వార్నింగ్ ఉంది. ఆరెంజ్ వార్నింగ్ ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం కురుస్తుంది కాబట్టి రేపు కూడా హైదరాబాద్ నగరం చుట్టూ చాలా ఎక్కువగా వర్షం పడేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇక మేడ్చల్ మల్కాజ్గిరితో పాటు కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాద్, సూర్యాపేట ఈ జిల్లాలకు రేపు ఆరెంజ్ అలర్ట్ ను ప్రకటించింది. ఇప్పటి వరకు ఉండేటువంటి వాతావరణ శాఖ అంచనాల ప్రకారం రేపు ఈ పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఏ క్షణమైనా మారొచ్చు. రేపు ఉదయం వరకు దీని పరిస్థితుల్లో కూడా కొంత మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా చూసినప్పుడు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఎక్కడ కూడా గ్యాప్ లేదు, వర్షం లేదు అనేది చెప్పడానికి లేకుండా తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్ చుట్టుముట్టు ఉండేటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ జిల్లాల పరిధిలో కూడా భారీగా వర్షాలు పడుతుండడం కారణంగా ఆయా ప్రాంతాల్లో అవసరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. మనం చూస్తే ఈ రోజు కొన్ని జిల్లాల్లో హైదరాబాద్ హైదరాబాద్ అదేవిధంగా రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి అంటే జిహెచ్ఎంసీ కోర్ అర్బన్ ఏరియా ఏదైతే వస్తుందో అక్కడి వరకు ఉండేటువంటి అనేక పాఠశాలలకు ఈ రోజు అంటే ఆ పాఠశాలలకు అన్నింటికి కూడా ఈ రోజు మధ్యాహ్నం వరకు మాత్రమే వాళ్ళు క్లాసులు నిర్వహిస్తున్నారు. రేపు కూడా అదే విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రేపు కూడా ఒంటిపూట బడులు మాత్రమే వాళ్ళకు అవకాశం ఇచ్చారు. ఒకవేళ సాయంత్రం వరకు భారీ వర్షం ఉండి వరదలుంటే మాత్రం అది మారిపోయేటువంటి అవకాశం ఉంది. తెలంగాణలోని ఐదు జిల్లాలకు ఆ ప్రధానంగా మొత్తం కూడా స్కూళ్లను మొత్తం రద్దు చేశారు భారీ వర్షాలు ఉండేటువంటి ఐదు జిల్లాలకు. రేపు కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఆ మార్పులను కూడా ఆ సాయంత్రానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఆయా ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పౌరులకు ఇబ్బంది రాని పద్ధతిలో చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో సిటిజన్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు ఆ సిటీలలో అయితే మ్యాన్హోల్స్, నాలాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా పల్లెటూర్లలో చెరువులు, వాగులు, వంకల దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ప్రధానంగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు సూచిస్తున్నారు. ఈ రెండు రోజులకు సంబంధించి వాతావరణం ఈ విధంగా ఉండనుంది. అయితే ఇది పదిహేను, పదహారు, పదిహేడవ తేదీ వరకు కూడా కొంత హెచ్చు తగ్గులతో మాత్రం వర్షాలు మాత్రం చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, Ten TV, Hyderabad.